హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈ డేట్ చూసినట్టయితే ఈరోజు ఏడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఇరవై ఐదు అండి. మరి ఈరోజు మన వీడియో అయితే కొద్దిగా లేట్ అయింది. అందుకు కారణం ఏంటి అంటే మేమైతే అనప చెట్లు అంటే అనప పంట పెట్టడానికి అయితే లాటరీ ఎక్కుతూ కరెంటు పన్నెండు గంటలు పది గంటల నుంచి రెండు గంటలకు వెళ్తుందండి. దానివల్ల కొద్దిగా వీడియో చేయడం అయితే లేట్ అయింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈరోజు ఎగిన లేటర్ కూడా ఇదే అండి. మరి ముఖ్యంగా లేట్ చేయకుండా అనంతపురం మార్కెట్లో ఈరోజు చీని ధరలు ఏ విధంగా వెళ్ళాయి, స్టాక్ ఎంత వచ్చింది తెలుసుకున్నట్టయితే ఈరోజు కేవలం ఐదు వందల టన్నులు మాత్రమే చీనికలు అయితే రావడం జరిగిందండి. నిన్నటితో పోలిస్తే కొద్దిగా తక్కువ అయితే కాయలు రావడం జరిగింది. మరి ఈరోజు రేటు నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. అయితే వారం మీద నుంచి ఏమైనా తగ్గిందా అంటే వారం మీద నుంచి అయితే ఏం తగ్గలేదండి. నిన్నటితో పోలిస్తే మాత్రం కొద్దిగా తగ్గింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో నాలుగు వేల నుంచి అయితే మొదలయ్యాయండి. అంటే పొడికాయలు అలాంటివి నాలుగు వేల నుంచి మొదలై మంచిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై ఇరవై రెండు వేల నుంచి అయితే మొదలయ్యాయి. ఫస్ట్ క్వాలిటీ కాయలు అండి. ఇరవై రెండు నుంచి మొదలై ఇరవై ఎనిమిది వరకు ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అంటే ముప్పై నుంచి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అండి సూపర్ టాపు. ఈరోజు అనంతపురం మార్కెట్లో ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు సూపర్ టాప్. కావున ప్రతి ఒక్కరు క్షమించగలరు, ఈరోజు అయితే కొద్దిగా లేట్ అయింది వీడియో. సోమవారం నుంచి అయితే తప్పకుండా మీకు త్వరగా అప్డేట్ చేయడానికి అయితే ట్రై చేస్తా.